ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, భద్రకాళి పలుకు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వక్రసిద్ధి శనేశ్వరుడికి ప్రారంభమైపోయింది. ఇది 138 రోజులు పాటు నడుస్తుంటుంది. ఈ 12 గ్రహాలని ఒక్కొక్క గ్రహాకి ఒక్కొక్క విధంగా పవర్ చూపిస్తుంటుంది. ఈ వక్రసిద్ధి గ్రహస్థితి అనేది ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మార్పులు వస్తుంటాయి. కాబట్టి మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి యోగం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ గురుదశ గురుబలం ఎంతవరకు వచ్చింది, గురుబలం ఎంతవరకు నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, మరి వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఎలా నడవబోతుంది, ఏ సమస్య ఏమిటా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ 12 రాసుల్లో ఉండవలసింది గ్రహస్థితి, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, శని ప్రభావం, గురు ప్రభావం. ఇలాంటి ఈ 12 రాశుల్లో ఉండవలసిన ఆగస్టు నెలలో ఏ ఏ విధంగా ఉంది, ఏ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా నడవబోతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి కన్యరాశి. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆగస్టు మాసం 2025 ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ, వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, మరి వాళ్ళు ఎంత బిజినెస్ చేసినా ఎంత కార్యక్రమం చేసినా చేతికాడికి రావటం, చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు వాళ్ళకి మోసం చేయటం, ఎవరు ఇల్లు ప్రేమిస్తారో ఎవరిని గౌరవిస్తారో వాళ్ళ ఇల్లు వీళ్ళని ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళని అర్ధంతర పుత్రశోకం అంటారు. అర్ధంతర పుత్రశోకం అంటే వాళ్ళని మధ్యలోనే వదిలేస్తుంటారు. అలాగ మధ్యలో వదిలేసిన దానివల్ల వాళ్ళ మీద పెట్టుకున్న ఎన్నో ఆశలు, ఎన్నో ప్రేమ అభిమానాలని పోగొట్టుకుంటారు. కానీ ఎవరినైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ నీ మనసులో ఉండాల్సిన విషయము ప్రాణము లాంటి స్నేహితుడికి కానీ, ప్రాణము లాంటి దోస్తుకు కానీ, ప్రాణము లాంటి బంధువుకు కానీ, మనకి ప్రాణము లాంటి ప్రేమించే ప్రియుడికైనా కానీ చెప్పకూడదు. అది కానీ చెప్పావరా అంటే మిమ్మల్ని తక్కువ అంచనా వేసేస్తారు. ఇక నా మాటే నెగ్గిద్ది అనుకుంటారు వాళ్ళు. అప్పుడు మనల్ని ఏదో ఒక ప్లాన్ చేస్తుంటారు. ఏదో ఒక ప్లాన్ చేసి మనల్ని యూజ్ చేసుకొని, కరివేపాకును మనం ఎలా యూజ్ చేసుకుంటాము? భోజనం తిన్నంత వారికి యూజ్ చేసుకుంటాము, భోజనం తినే ముందు తీసి పక్క పెట్టేస్తాం. అదేవిధంగా మనల్ని కూడా కొన్ని ఇబ్బందులు పెట్టే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి చేసే పనుల్లో కొంత గుర్తింపు పనులు కొన్ని రాబోతున్నాయి. మరి సాకారం చేయాల్సిన వాళ్ళ గురించి కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి శత్రువులతో మీకు చాలా వరకు విజయం కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్యలు చాలా వరకు కనబడుతున్నాయి. కొద్దిగా కాదు, చాలా వరకు ఆరోగ్యాలు చాలా వరకు సమస్యలు కనబడుతున్నాయి. ఆరోగ్య రీత్యా చాలా జాగ్రత్త పడాలి. మరి మీరు ఆరోగ్య విధానంలో కొంచెం మీరు బ్రేక్ అయినారు అనుకోండి, దానివల్ల ఒకటి కాకపోతే ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంటుంది. మరి ఉద్యోగం చేసే వాళ్ళందరికీ, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్ మార్పులు, కొన్ని బదిలీలు, కొన్ని ప్రమోషన్లు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి కొంతమందికి బిందు వినోదాలు రాబోతున్నాయి. మరి వాళ్ళు చేసిన కష్టము, వాళ్ళు చేసిన ఫలితము, వాళ్ళు చేసే విధానాన్ని బట్టి చూసుకుంటే వాళ్ళకి విందు వినోదాలు చాలా వరకు వచ్చే సిచ్యువేషన్ ఉన్నాయి. మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, రాజకీయ నాయకుల్లో ఉండవలసిన వాళ్ళకి, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, వీళ్ళ మైండ్లో ఉండాల్సిన ఆలోచనలు ఇప్పుడు అద్భుతంగా విజయవంతంగా అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే వచ్చేసినాయి. కాబట్టి మీ జాతకాన్ని బట్టి, వెలుగును బట్టి చూసుకుంటే పూజా బలం మీకు చాలా అవసరం. దైవ అనుగ్రహం చాలా మీరు చేయాలి. మీరు భగవంతుణ్ణి పూజించండి, ప్రజల్ని నమ్మొద్దు. ప్రజల్ని నమ్మారో లేనిపోయిన సమస్యల్లోకి మిమ్మల్ని పెట్టేస్తారు, చికాకులు పెట్టేస్తారు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు. కాబట్టి శివుడి ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. కాబట్టి మీరు చేయాల్సింది శివపారాధన చేయండి. మళ్ళీ మీకు ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతమైన విజయాన్ని మీరు సాధించబోతున్నారు. మరి మీరు చేసే పూజా బలం సోమవారం సోమవారం 9 సోమవారాలు శివుడు గుడికెళ్ళి శివ పారాధన చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని చదివి మీరు ఆ శివుడికి పాలాభిషేకం చేసి దాంతో పాటు ఆ శివుడికి మీరు ప్రసాదం పండ్లైనా కానీ ప్రసాదమైనా కానీ మీ చేతికుంటా 10 మందికి మీరు ఆ ప్రసాదాన్ని మీరు పంచినట్టుకైతే మీకు ఒక మనశ్శాంతి అనేది కలుగుతుంది. మైండ్ మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమాలలో మీరు తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు మీకు 100% కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.